హాయ్ అండి అందరికీ, welcome back to our channel. Happy Sunday అందరికీ. ఇక్కడ మార్నింగ్ లేవగానే అన్నీ వే చేయడం అయితే స్టార్ట్ చేసిన, అయిపోవచ్చింది. ఇక్కడైతే రెడ్ చట్నీ ఇడ్లీ పెట్టేసినాను. రెండు వాయిలు అయితే ఇడ్లీ అయిపోయింది. ఇక్కడ చూడండి, రెండు వాయిలు అయితే ఇడ్లీ కంప్లీట్ అయిపోయింది. ఇంకొక వాయి కూడా అయిపోయింది, అది తీసి పెట్టాలి. ఇక్కడ దోశలు అడుగు భాగంలో ఉత్తప్పం అయితే ఉన్నాయి. ఇక్కడ అన్నీ చేయడం అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా అన్నీ ప్యాక్ చేసి రెడీ అయ్యి వెళ్తున్నాను. ఇక్కడేమో చట్నీ, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకొంచెం వాటర్ వేస్తాను. సాల్ట్ వాటర్ రెండు అక్కడే కలిపేస్తా, లేదంటే పుల్లగా అయిపోతుందని. ఇక్కడైతే అన్నీ తీసేసిన, ఎక్కడివక్కడ పెట్టేసి ఇక్కడ ఇంకా కొంచెం పిండి మిగిలింది, అయినా చాలా లేట్ అవుతుందని ఇంకా బయలుదేరుతున్నాను. ఇప్పటికే లేట్ అయిందని చెప్పేసి ఇంకొంచెం పిండి అయితే వదిలేసినాను. ఇంకా టైం అయితే ఎండబడుతుంది బాగా, ఇంకా అందుకనేది బయలుదేరుతున్నా. నార్మల్గా అయితే పిల్లలు ఒక్కొక్క రోజు లేట్ చేస్తారు. ఇప్పుడైతే రెడీ అయిపోయి ఇంక వెళ్దామని అయితే బయలుదేరదాం అనుకునే లోపల మా వారికి ఏమని చెప్పిన అంటే, ఇడ్లీ చేసిన అబ్బా ఇడ్లీ తింటావా లేకపోతే దోశ పెట్టనా అని అడిగిన. ఇక దోశ తినలేను ఇడ్లీ తినలేను అన్నారు. ఇంకా వద్దు అనేసరికి సరే అని చెప్పేసి ఒక చిన్న గ్లాస్ మైన పెసలు తీసుకొని మెత్తగా మిక్సీ పట్టేసి పెసరట్టు వేస్తున్నాను. కాకపోతే ఇది ఏం ముందు నానబెట్టలేదు, అలాగే పిండి గ్రైండ్ చేసి కొన్ని గంటలు ఏం పులవనీయలేదు. ఇది రా పెసలతో పెసరట్టు అండి. మీకు కావాలి అంటే నేను లైవ్లో అయినా చూపిస్తాను నెక్స్ట్ టైము. ఇది మనం నార్మల్గానే పెసలు మిక్సీ పట్టేసి మెత్తగా వేసేస్తాను అనమాట. నేను ఎప్పటికప్పుడే ఒక మూడు అయ్యేమైనా మూడు పెసరట్లు అయ్యేమైందమే తీసుకొని మిక్సీ పట్టి వేసేసినాను. ఉల్లిపాయలు కట్ చేయను కూడా కట్ చేయలేదు, ఒక్కొక్క రోజు కట్ చేసేస్తా, ఒక్కొక్క రోజు అట్లే వేసేస్తా. ఇక్కడైతే రెండు అయితే అయిపోయినాయి. ఇంకా లాస్ట్ ఒకటి కాలుతుంది. కాలిన తర్వాత ఇంకా అది కూడా వీళ్ళకి పెట్టేసి బయలుదేరాలి. ఇక్కడ చూసినారా, ఈ లాస్ట్ది అయితే మరి రాదనుకోకండి, వస్తుంది, ఈజీగానే వస్తుంది. మీరు ఎవరికైనా డౌట్ ఉంటే ఒకసారి ట్రై చేయండి. రా పెసలతోటి పెసరట్టు వస్తుందా రాదా. మెత్తగా మిక్సీ పట్టాలి, మిక్సీ బరక బరకగా కాదు, మెత్తగా మిక్సీ పట్టి మనం తగినంత వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుంటే చాలు. నేను ఆ పెసరట్లో సోడా కూడా వేయను. ఇక్కడైతే రెడ్ చట్నీ ఇవన్నీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇంక ఇవన్నీ బ్యాగ్లో ప్యాక్ చేయాలి. ఈ దోశ అయితే కాలిన తర్వాత నేను బయలుదేరిపోతున్నాను. ఇక్కడ చూడండి, ఇంకా లాస్ట్ వన్ అయితే ఇది కాలితే సరిపోతుంది. ఒకవేళ ఫస్ట్ది మాడింది కదా, ఒకటి అటు ఇటు అయినా సరిపోతుంది. అదే రెండే చేసినా అనుకో మళ్ళీ సరిపోవు కదా. ఇంకెక్కువ అంట్లు లేకుండా మిక్సీ జార్లోనే దాంట్లో నుంచే వేసేసిన అనమాట గరిటెతో. మళ్ళీ గిన్నె తీసిన మళ్ళీ ఆ గిన్నెలైనా ఎవరు కడుగుతారండి, మనమే కడుక్కోవాలి కదా. ఎన్ని ఎక్కువ అంట్లు చేస్తే అంత మనకే కదా శ్రమ, అందుకనేసి ఎక్కువ అంట్లు ఏమీ చేయలేదు.
సాధ్యమైనంత వరకు తక్కువ వంటలే చేసుకుంటాను. ఒకవేళ ఎక్కువ సామాన్లు ఉన్నా సరే అవన్నీ వాడేసినాం అనుకో, మనం కడిగేసరికి చాలా బద్ధకం అనిపిస్తుంది. అట్లా కాకుండా మనం కొన్ని సామాన్లతోనే మేనేజ్ చేసినాం అనుకో, మనకు కూడా పెద్ద శ్రమ అనిపించదు. ఇదైతే లాస్ట్ పెసరట్టు చూసినారు కదా. ఇక్కడ వీళ్ళకైతే టిఫిన్స్ పెట్టేసిన అనమాట, మా వారికి పిల్లలకి. వీళ్ళు ఏం అడిగినారు, దోశ అని అడిగినారు. కాకపోతే మా నైట్ ఏం చెప్పలేదు నాకు, చెప్పింటే పూరియో ఏదో ఒకటి చేసేదాన్ని. ఇక్కడైతే ఎక్కడొక్కడ పెట్టేసి ఇంకా స్టార్ట్ అయిపోవాలి, టైం అయితే అవుతుంది. మళ్ళీ లేట్ అయిందనుకో టిఫిన్ అంతా అట్లే అయిపోతుంది. అందుకనేసి ఇక బయలుదేరుతున్నాను. కాకపోతే సింక్లో కొన్ని అంట్లు ఉన్నాయి నిజం చెప్పాలంటే. ఇంకైతే నేనైతే బయలుదేరమనేసి స్టార్ట్ అయిపోతున్నా. ఇక్కడ చూసినారా, ఇక్కడైతే ఇంకా ఎక్కడొక్కడ పెట్టేసినాను. ఇంకా మొత్తం సర్దేసుకొని ఇక బయలుదేరుతున్నా. ఏమవుతుందంటే ఒక్కొక్క రోజు పిల్లలు లేట్ చేస్తారు. ఈరోజు అన్నీ ప్యాక్ చేసినాక మా వారు లేట్ చేసిండ్రు. దోశ తినను ఇడ్లీ తినను అన్నారు. ఇంకా అయ్యో తినకపోతే ఎలా అని చెప్పేసి అందుకోసం మళ్ళీ రెండు పెసరట్లు అయితే వేసేసిన అనమాట. నేను నార్మల్గా ఫోన్ పెట్టేది అక్కడ కప్పు కనిపిస్తుందా అండి, వాటర్ ప్యూరిఫై పైన ఆ కప్పులో పెట్టేస్తా అండి నార్మల్గా ఫోను. ఇక్కడైతే ఇంకా కిందికి వచ్చేసి బయలుదేరుతున్నాను. అక్కడికి వెళ్ళంగానే కాకపోతే చాలా ఎండబడింది. ఇప్పుడే వచ్చా చూసారా, ఇంకా బ్యాగ్ కూడా తీయలేదు. ఇంకా తీసి స్టార్ట్ అయ్యే లోపల వేరే అన్న వాళ్ళు చాలామంది వచ్చేసినారు. టకటక పెట్టేసిన అనమాట టిఫిన్. చూడండి, అంటే ఎక్కువ ఒక్కొక్కరు ఏమనుకుంటారంటే ఆడవాళ్ళము మనం బయటికి వెళ్ళి ఏమన్నా చేసి అదే ఏమన్నా పని చేస్తుంటే ఎవరైనా కామెంట్ చేస్తారేమో, ఎవరైనా ఎట్లా రిసీవ్ చేసుకుంటారో అనుకుంటారు. అట్లేమనుకోకండి. నాకు ఇంతవరకు ఏది బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయితే రాలేదు. ఎవరైనా సరే ఒకవేళ అటు ఇటు ఉన్నా చెప్పేవాళ్ళు ఇట్లా బాగుందమ్మా ఇది బాగాలేదు అని. అంతేగాని ఎవరైతే అంటే ఏమంటారు ర్యాష్గా కానీ అట్లేం బిహేవ్ చేయరు. ఒక్కొక్కసారి అయితే వాళ్ళే వాటర్ కూడా పంపుకుంటారు ఒక్కొక్క అన్నలు. ఇక్కడ చూడండి, కానీ మనము అనుకుంటాం కానీ అట్లేముండదు. అందరు కూడా మనుషులే కదండి, ఎవరో ఒకరు ఎవరో వందలో ఒకరు ఉంటారని చెప్పేసి అందరం అదే ఆలోచించకూడదు. అందరూ మన్ నన్నైతే మంచిగా రిసీవ్ చేసుకుంటారు. ఏమంటారు, ఇంక రాగానే సూపర్ మార్కెట్కి నుంచి వచ్చేసినాను. ఇక తిని మా వాళ్ళు అయితే రెడీగా పెట్టేసిండ్రు ప్లేట్లు నాకు కడగడానికి. ఇక్కడ చూస్తే దోశ అయితే తీసేసినారు. పోన్లే అదొక హ్యాపీ. ఇంకా మిగిలిచ్చిండ్రు తినలేదు అంటే అదొక బాధ, కానీ తింటే హ్యాపీయే కదా. ఇక్కడైతే ఇంక వంటకి అయితే మొదలు పెట్టేసినాను. ఇక అంతలోకి మా చిన్నోడు వచ్చి గోల గోల చేస్తున్నాడు. మా చిన్నోడు గోల చేయకపోతే ఆశ్చర్యపడాలి, చేస్తే ఎందుకు ఆశ్చర్యం ఉంటుంది. ఇంకా వంటకైతే స్టార్ట్ చేసిన అనమాట. కాకపోతే నేను ఈరోజు చేసేది వెరైటీగా చేస్తున్నా.
ఇక వాడైతే గోలగోల చేస్తూ ఏదో చెప్తుండే నాకు. కాకపోతే నా మీద గొడవ కూడా వస్తున్నాడు. ఏమంటే కొని కొని అంటున్నాడు. ఏం కొంటా కొనను అంటే ఇది అది అంటే ఇంట్లో ఉండేది అది షాప్ నుంచి తెచ్చిందైనా సరే వద్దు, ఆయనకు పైసలు ఇవ్వాలంట. పైసలు ఇస్తే రోడ్డు క్రాస్ చేయను పోతాడు, అందు భయంతో ఇవ్వట్లేదు, మానేశాను. ఇంతకుముందు అయితే వెళ్ళేవాడు కానీ ఇప్పుడు యాక్సిడెంట్ అయినప్పటి నుంచి పంప పంపించట్లేదు అస్సలు. ఇక్కడైతే వంటకైతే రెడీ చేస్తున్నా. వంట ఒక పొయ్యి మీద పెట్టిన, ఇంకా రెండు స్టవ్లు అయితే ఆన్లో పెట్టేసిన. ఇంత లోపల ఏమైంది, బాల్కనీలో బట్టలు ఆరునేటి కొన్ని ఉన్నాయి, పచ్చివి కొన్ని ఉన్నాయి. ఒకదాని మీద ఒకటి వేసేసింట హడావిడిలో లేకుంటే ప్లేస్ లేక. అలాంటప్పుడు ఏం చేస్తానంటే వన్ ఏవైతే అవి ఆరినాయో అవి అప్పటికప్పుడే మడతేసి పెట్టేసుకుంటా. అప్పుడు మనకు పని ఈజీ అయిపోతుంది కదా. చూసినారా, ఇట్లుంటుంది నా పనులు. అందరికీ happy Sunday. Thank you for watching. Bye bye.